Telangana deputy C M Bhatti మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆలోచన చేసి ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఈరోజు రాబోయే పీక్ డిమాండ్ ఏప్రిల్ మేలో కూడా ఎంత డిమాండ్ వస్తే కూడా దాన్ని తట్టుకొని నిలబడటానికి కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు గతంలో లాగా దీన్ని రివ్యూ లేకుండా వదిలేసే పరిస్థితి లేదు. రెండు మూడు రోజులకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ, గంటకోసారి డిస్ప్లే డాష్ బోర్డులు కూడా పెట్టుకుంటూ ఎక్కడెక్కడ డిమాండ్ ఉంది, ఎక్కడెక్కడ ప్రొడక్షన్ రావాలి, ఎక్కడెక్కడ తీసుకోవాలని దానిపైన మానిటర్ చేసుకుంటూ ముందుకు తీసుకొని పోతాం. మా పరిస్థితులు నేను చాలా చోట్ల విన్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్టంలో వచ్చినటువంటి ఎన్టీపీసీ సంబంధించిన పవర్కి సంబంధించిన దాంట్లో ఇప్పుడున్న ప్రభుత్వం పీపీఏ అగ్రిమెంట్ చేసి వాళ్ళతో పవర్ మొదలు పెట్టించుంటే చాలా మేలు జరిగేది కదా రాష్ట్రానికని. రాష్ట్రానికి మేలు జరిగే దాని గురించి కన్జ్యూమర్ మీద ఎంత భారం పడుతుంది, పడట్లేదు అంటే అంతిమంగా మనం ఇచ్చేటువంటి పవర్కి సంబంధించి కన్జ్యూమర్ కట్టే రేటు పైనే మేలు జరుగుతుందా లేదనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మొదలు పెడితే మినిమం సిక్స్టీ మంత్స్ కావాలి ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ మొదలు పెట్టాలి, ప్రొడక్షన్లో రావాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే. అరవై నెలల తర్వాత వచ్చేటువంటి ఎన్టీపీసీ పవర్ లెక్కేస్తే per unit eight rupees to nine rupees, ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు భారం పడేటట్టుగా ఉన్నటువంటి లెక్కలు చెప్తూ ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఆల్టర్నేటివ్ పవర్కి వెళ్ళమని చెప్తూ ఉన్నారు, సోలార్ పవర్కి వెళ్ళమని చెప్తున్నారు, బ్యాటరీ పవర్కి వెళ్ళమని చెప్తూ ఉన్నారు, పంప్ స్టోరేజ్ కింద వెళ్ళమని చెప్తా ఉన్నారు, విండ్ పవర్కి వెళ్ళమని చెప్తున్నారు, లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ నుంచి పవర్ తీసుకోమని చెప్తా ఉన్నారు. ఇవన్నీ గ్రీన్ పవర్ తీసుకోవటం వలన ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నారు. దాంట్లో చాలా చాలా మార్పులు వచ్చినాయి. ఉదాహరణకి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు టెండర్ పిలిస్తే ఆ టెండర్లో పార్టిసిపేట్ చేసినటువంటి పవర్ సెక్టార్కి సంబంధించిన ఇండస్ట్రీస్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకి ఐదు రూపాయల యాభై తొమ్మిది పైసలకి పర్ యూనిట్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా సరఫరా చేస్తామని చెప్పి టెండర్లు పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు కాదు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఐదు రూపాయల యాభై తొమ్మిది పైసలకి మేము కరెంటు సరఫరా చేస్తామని చెప్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో రేపొద్దున ఇంకా మార్పు జరిగే తగ్గొచ్చు కూడా ఇంకా. అటువంటి దాన్ని వదిలేసి ఇప్పుడు మీరు అర్జెంటుగా ఎన్టీపీసీతో అగ్రిమెంట్ చేసేసుకొని ఎనిమిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు మన కన్జ్యూమర్ మీద భారం పడే పవర్ కోసం మీరు ఎందుకు సంతకాలు చేసుకోలేదు? ఏం చేస్తున్నారు, గాడిదలు కాస్తున్నారు అని మాట్లాడుతున్నారు. కానీ అప్డేట్ కావాలి కదా, సారీ, మారుతున్న టెక్నాలజీని అర్థం చేసుకోవాలి కదా. నిజంగా మీకు రాష్ట్రం మీద అంత ప్రేమ ఉండి ఉంటే పది సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగినప్పుడే విభజన చట్టంలో ఎన్టీపీసీ నుంచి నాలుగు వేల మెగావాట్లు పవర్ మనకి ఇస్తామని చెప్పినప్పుడు ఆనాడే మీరు పీపీఏ చేసి ఉంటే వాళ్ళ డబ్బులతో, కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఎన్టీపీసీ వాళ్ళు పవర్ కట్టేసి మనకి ఎప్పటికల్లా పవర్ ఇచ్చి ఉంటే ఆ పదహారు వందల మెగా యూనిట్లు ఎట్లా కట్టారో, మెగావాట్స్ కట్టారో దానిలాగానే పూర్తిగా నాలుగు వేలు ఆనాడే పీపీఏ చేసి ఉంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు. నాలుగు వేలకు సంబంధించినటువంటి మెగావాట్ పవర్ సంబంధించిన ఎన్టీపీసీని చేసుకోకుండా కేవలం పదహారు వందలకి చేసి మిగతా బ్యాలెన్స్ పెట్టేసి మీరు సొంతంగా భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ని, యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని కట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వెచ్చించాలి, దానికి సంబంధించి అప్పులు తీసుకున్న వాళ్ళు అప్పులతో అడ్డగోలుగా ఖర్చు పెట్టాలని చెప్పినటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్ల ఈరోజు రాష్ట్రం భరించలేనటువంటి భారం పడిపోయింది. ఈ రెండు ప్రాజెక్టుల బదులు దాంతో కట్టించుంటే ఈ ప్రాబ్లం ఉండేది కదా ఇప్పటికల్లా. అవి మీరు చేయకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని ఈ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదని నేను భావిస్తాను. ఎస్, మేము డెఫినెట్గా సరే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము కొత్త పాలసీని అనౌన్స్ చేయలేము కాబట్టి వచ్చిన దగ్గర నుంచే కసరత్తు చేస్తున్నాం. డెఫినెట్గా ఈ రాష్ట్రానికి న్యూ ఎనర్జీ పాలసీ అవసరం ఉంది. పదేళ్ళు మీరు న్యూ ఎనర్జీ పాలసీ గురించి ఆలోచనే చేయలే, ఆల్టర్నేటివ్ పవర్ గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేస్తాం. తక్కువ ధరకి మీరు గతంలో చాలా సాడెస్ట్ పార్ట్, పవర్ ఇచ్చాం పవర్ ఇచ్చామంటే మనం ప్రొడక్షన్ చేసి ఇచ్చారంటే ఇయ్యలే. పర్ యూనిట్ ఇరవై రూపాయలకు కూడా పెట్టుకొని ఇచ్చారు. ఎవరు కట్టాలా డబ్బులు? ఇవాళ మేము పది రూపాయల లోపే, అది కూడా అతి తక్కువ టైంకే కొంటున్నాం, మిగతాది కూడా కొనట్లేదు. పది రూపాయల లోపు రిస్ట్రిక్ట్ చేసి కొనాలని చెప్పి ఉన్న ప్రొడక్షన్ చూసుకుంటూనే అతి తక్కువ ఎప్పుడైనా పదిహేను నిమిషాలకు ఇరవై నిమిషాలకు తక్కువ అవసరం అని తప్ప పవర్ ఎక్స్చేంజ్లో అది కూడా ఎక్కడ పడితే ఆడ అడ్డగోలు కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి పవర్ ఎక్స్చేంజ్లో, లైక్ స్టాక్ ఎక్స్చేంజ్ లాగా పవర్ ఎక్స్చేంజ్లో ఆ లిమిటెడ్ పర్టికులర్ టైంలో పీక్ అవర్స్లో ఏదైనా పదిహేను ఇరవై నిమిషాలు తక్కువ అయితే ఆ టైం మాత్రమే తీసుకొని పవర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మేము డెఫినెట్గా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీని, గ్రీన్ పవర్ని ఈ రాష్ట్రానికి తక్కువ ధరకి, ఇప్పుడు ఉదాహరణకి మన యావరేజ్ ఐదు రూపాయల ఆరు రూపాయలు మధ్యలో అక్కడక్కడ రేట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. అట్లా కాకుండా ఇంకా తక్కువ ధరకే పవర్ వచ్చేటట్టుగా ఏమన్నా ప్లాన్ చేయాలనేది మా అందరి ముందు ఉన్నటువంటి ఆలోచన. మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నా మంత్రివర్గ సహచరులు అందరూ కూడా సీరియస్గా ప్రతి ఒక్కళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఒక సంకల్పంతో ఈరోజు రాష్ట్రానికి ఏదో చేయాలో మేలు చేయాలని ఒక తపస్సులాగా పనిచేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు సెక్రటేరియట్ ఓపెన్ చేశాం ప్రజలకి, మంత్రులు నేరుగా కలుస్తూ ఉన్నారు. కేవలం ప్రజాప్రతినిధులు మా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులైనా ప్రజల పక్షాన వాళ్ళు నేరుగా వచ్చి మంత్రుల్ని మిగతా నాయకులు కలిసేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేశాం. అట్లాగే అధికారులు కూడా నిత్యం మీరు రివ్యూ చేసుకుంటూ ప్రజలు అకౌంటబుల్గా ఉండాలని చెప్పాం. స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు బతికి ఉండాలని చెప్పే ఆలోచనతో వాతావరణాన్ని ఏర్పాటు చేశాం. విద్యుత్ శాఖకు సంబంధించి మేము రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటి కూడా ముప్పై ఒకటి ముప్పై రెండు వరకు కూడా అవసరం అయితే ఇరవై తొమ్మిది వేల మెగావాట్ల నుంచి ముప్పై వేల మెగావాట్లు కూడా ఆ ఎస్కలేషన్ అయితే కూడా దానికి సరిపోయే విధంగా మేము ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతున్నాం. నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఎక్కడా పవర్ కట్ లేదు, ఎక్కడా పవర్ కట్ లేదు, క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం. ఎక్కడైనా మీకు పవర్ ఇంటరప్షన్ అయితే అది పవర్ కట్ కాదు, యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ఆ రూట్లో ఉన్నటువంటి కరెంట్లు తీగల పైన చెట్లు పెరిగితేనో లేకపోతే వర్షాలు వస్తాయని అనుకున్నప్పుడు గాలి దుమ్ము వచ్చినప్పుడు వాటిని మెయింటెనెన్స్ చేసి చేయటం కోసం పర్టికులర్ టైం అనౌన్స్ చేసి అరగంట గంట తీసి అన్ని లైన్లు మళ్ళీ క్లీన్ చేసి పెట్టడం కోసం చేసేటువంటి దాన్ని ఇంటరప్షన్ని పవర్ కట్గా భావించొద్దు. క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం అది కంపల్సరీ యాన్యువల్ మెయింటెనెన్స్ చేయాల్సిందే చేస్తారు.
తప్పుడు ప్రచారంతో సోషల్ మీడియాలో పవర్ కట్ ఉందని చెప్పేటువంటి విధానం చేయటం వల్ల రాష్ట్రాన్ని నష్టం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి అటువంటి చేయొద్దని చెప్పి నేను అటువంటి మానియా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే మంచి బొగ్గుకు సంబంధించి కూడా చెప్పాలి, ఎనర్జీకి సంబంధించి మనకున్నటువంటి ఎనర్జీ డిపార్ట్మెంట్లో సింగరేణి కాలేజీకి సంబంధించి పబ్లిక్ అతిపెద్ద public undertaking, public sector undertaking మనది. ఇప్పటివరకు హయ్యెస్ట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం సింగరేణి కాలేజీలో. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను మీకు.